ఈరోజు శ్రీ ఆంజనేయ స్వామి విజయోత్సవం అన్నారు. చైత్రశుద్ధ పౌర్ణమి రోజున ఆయన హనుమంతుడి విజయోత్సవాన్ని చేస్తారు. అదే దాన్నే కొంతమంది జయంతిగా జరుపుకుంటున్నారు. ఎందుకట్లాగంటే హనుమాన్ విజయ విజయోత్సవం ఎందుకు జరుపుకుంటారు, అసలు ఆ పేరు ఎందుకు వచ్చింది అంటే హనుమాన్ జయంతికి విజయోత్సవానికి ఉన్న వ్యత్యాసం ఏంటో మనం తెలుసుకుందాం. జయంతి ఎప్పుడు జరుపుకోవాలి, విజయోత్సవం ఎప్పుడు జరుపుకోవాలి, దానికి తేడా ఏమిటి అనేది తెలుసుకుందాం. ఏప్రిల్ ఇరవై మూడు చైత్ర పౌర్ణమి రోజు హనుమాన్ జయంతి కాదు వచ్చేది, హనుమాన్ విజయోత్సవం. ఈ రెండిటికి వ్యత్యాసం తెలుసుకుందాం. ఏటా చైత్రమాసం వచ్చేసరికి పౌర్ణమి రోజు హనుమాన్ జయంతి అనే అడావుడి జరుగుతుంది. మరి రెండుసార్లు అంటారు ఏమిటి అనే అనుమానం వస్తుంది. మరి అసలు వైశాఖ మాసంలో కదా హనుమ జయంతి అని ప్రశ్న వస్తుంది. ఇంతకీ ఆంజనేయుడి జన్మతిథి ఎప్పుడు అంటే చైత్రమాసంలోనా వైశాఖ మాసంలోనా అని మళ్ళీ సందేహం. దీనికి కూడా సందేహం తీరాలి అంటే హనుమాన్ విజయోత్సవం, హనుమాన్ జయంతి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని తప్పకుండా తెలుసుకొని తీరాలి. తెలుసుకుంటే మళ్ళీ సందేహం రాకుండా ఉంటుంది. హనుమాన్ విజయోత్సవం ఏప్రిల్ ఇరవై మూడు మంగళవారం వచ్చింది ఈ సంవత్సరం. హనుమాన్ జయంతి జూన్ ఒకటో తారీఖు శనివారం వచ్చింది. శ్లోకం ఉంది దానికి, వైశాఖే మాసే కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే. ఈ శ్లోకం ఆధారంగా వైశాఖ మాస బహుళ దశమి రోజు హనుమంతుడి జన్మ తిథి జరుపుకుంటారు. ఆయన నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రం. వైశాఖ మాసంలోనే హనుమాన్ జయంతి. అంజనాకేసరుల కుమారుడైన ఆంజనేయుడు రాక్షస సంహారం కోసం రామకార్య నిర్వహణకు ఉదయించాడు. ఆయన పుట్టిందే రామకార్య నిర్వహణకు. పుంజికస్థల అనే అప్సరస అంజనాదేవిగా జన్మించింది. శివుని అష్టమూర్తి అయిన వాయువు ద్వారా రుద్రాంశ ఆమెలోని హితమై హనుమంతుడు అవతరించాడు. హనుమాన్ కథకు ప్రామాణిక గ్రంథం పరాశర సంహిత ప్రకారం హనుమంతుడు వైశాఖ బహుళ దశమి శనివారం పూర్వాభాద్ర నక్షత్రం మధ్యాహ్న సమయం కర్కాటక లగ్నంలో కౌండిన్యస గోత్రంలో జన్మించాడు అని ఉంది. అందుకే వైశాఖ బహుళ దశమి రోజున హనుమాన్ జయంతి జరుపుకోవాలి. ఆ రోజు ఆయన జన్మించాడు గనక ఆ రోజే హనుమ జయంతి జరుపుకోవాలి.
చైత్రమాసంలో వచ్చేది హనుమాన్ విజయోత్సవం అంటారు దీన్ని. వైశాఖంలో వచ్చేది హనుమాన్ జయంతి అయితే మరి చైత్రమాస పౌర్ణమి రోజున కూడా హనుమాన్ జయంతి అని ఎందుకు అనుకుంటారు, ఎందుకంటారు అనే సందేహం వస్తుంది. దానికి కారణం ఏంటంటే హనుమంతుని సహాయంతో రాముడు సీత జాడను వెతకటం, వారధి నిర్మించటం, లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు సంజీవిని తీసుకొచ్చి ప్రాణాపాయం నుండి తప్పించటం, ఇలా రాముడికి అయోధ్యకు రాముడు అయోధ్యకు చేరుకునే వరకు కూడా అడుగడుగున శ్రీరాముడి విజయం వెనక భక్తుడైన హనుమంతుడు ఉన్నాడు. అందుకే అయోధ్యకు చేరుకుని పట్టాభిషేక ఘట్టం ముగిసిన తర్వాత రాముడు ఇలా అనుకున్నాడంట. ఏమనుకున్నాడంటే, హనుమంతుని అమోఘమైన సేవల కారణంగానే సీతాదేవి తిరిగి వచ్చింది. నేను తిరిగి అయోధ్య నగరంలో పట్టాభిషిక్తుణ్ణి అయ్యాను. ఈరోజు ప్రజలు అత్యంత ఆనందంగా ఉన్నారు అంటే ఈ విజయం, ఈ ఆనందం అన్నీ హనుమంతుడి వల్లనే సాధ్యమయ్యాయి అని అన్నాడు. ఆంజనేయుణ్ణి ప్రేమగా ఆలింగనం చేసుకుని కృతజ్ఞతలు తెలియజేశాడట శ్రీరాముడు. ఈ సందర్భాన్ని గుర్తుపెట్టుకున్న రాజ్య ప్రజలు అప్పటి నుంచి శ్రీరామనవమి, శ్రీరామ పట్టాభిషేకం తర్వాత వచ్చే పూర్ణిమను గుర్తుపెట్టుకుని హనుమాన్ విజయోత్సవంగా భావించి వేడుకలు జరుపుకోవటం ఆనవాయితీగా వస్తుంది. ఉత్తరాది రాష్ట్రాలు సహా తెలంగాణలోనూ హనుమాన్ విజయోత్సవాన్ని హనుమాన్ జయంతిగా జరుపుకుంటున్నారు. మరికొన్ని ప్రాంతాల్లో మాత్రం వైశాఖ బహుళ దశమి రోజు హనుమాన్ జయంతి జరుపుకుంటారు. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. అంటే శ్రీరాముని కీర్తన జరిగే చోట హనుమంతుడు పులకితుడై అంజలి జోడించి ఉంటాడు. రాక్షసాంతకుడైన అటువంటి హనుమంతునికి నమస్కరిస్తున్నాను అని దాని యొక్క అర్థం. అందుకని హనుమ ఎప్పుడు పుట్టింది, ఎవరికి పుట్టింది, ఎలా పుట్టింది, ఎవరి అంశతో పుట్టింది, ఏ రోజు పుట్టింది, నక్షత్రం ఏమిటి, అవన్నీ కూడా చక్కగా మనకి చెప్పారు. అది ఆ రోజు వైశాఖ మాసంలో వచ్చేది హనుమ జయంతి. ఈ చైత్రమాసంలో వచ్చేది శ్రీరాముని పట్టాభిషేకం అయిన తర్వాత హనుమని సత్కరి సత్ అంటే ఆయన్ని అభినందించటంగా ఆయన మహాభాగ్యం ఏంటో శ్రీరాముని ఆలింగన మహాభాగ్యం దొరికింది ఆయనకి. ఆ రోజు హనుమ ఉండబట్టే ఈ విజయాలన్నిటికీ కారణమైంది సంతోషానికి అని ఆయన ఆనందంగా హనుమని ఆలింగనం చేసుకుని గొప్ప బహుమతిని హనుమంతుడికి ఇచ్చాడు. అందుకని ఈ రోజుని హనుమంతుని విజయోత్సవంగా అందరూ జరుపుకుంటున్నారు, జరుపుకోవాలి. విషయం రెండు రోజులు జయంతులుగా కాకుండా రెండు రోజులు వేరువేరు విశేషాలుగా తెలుసుకుని, తెలుసుకున్న దాన్ని బట్టి చేసుకుని చక్కగా ఆనందంగా హనుమని ఆరాధిస్తూ, హనుమని ఆరాధిస్తే రాముడికి ఇష్టం, రాముని స్మరిస్తే హనుమకి ఇష్టం. వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు వదిలి ఉండలేని వాళ్ళు. అట్లా వాళ్ళని ఎవరిని ధ్యానించినా ఇంకొకరి హృదయంలో, వీళ్ళ హృదయంలోనే కాకుండా రెండో వాళ్ళ హృదయంలో కూడా స్థానం దొరుకుతుంది. అట్లా అందరూ కూడా ఆ భగవంతుని అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ మనం లోకా సమస్తా సుఖినో భవంతు.